హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కార్తీక మాసం ఏకాదశి ఈరోజు అందరూ ఉపవాసం ఉంటారు. చాలా భక్తి నిష్టలతోటి దీపారాధన ఉపవాసాలతోటి చాలా నిష్టగా చేస్తారు ఏకాదశి అంటే, కార్తీక శుద్ధ ఏకాదశి అంటే. ఈరోజు మార్కండేయుడి కథ. మృకండు అనే మహర్షి తన భార్య మరువుతోటి కలిసి చాలా కాలం పాటు సంతానం కోసం తపస్సు చేస్తారు, శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం. శివుడు వాళ్ళ తపస్సుకి మెచ్చి ప్రత్యక్షమయ్యి వాళ్ళ తపస్సుకు మెచ్చి రెండు ఎంపికలు ఇస్తాడు. ఒకటి, కొన్ని సంవత్సరాలే ఆయుష్ ఉండి మహాభక్తుడైన కుమారుడు కావాలా, లేక దీర్ఘాయుషుడయ్యి భక్తి లేనివాడు కావాలా అని అడుగుతాడు. మృకండు మొదటి సంతానమే కావాలి, ఆయుష్ తక్కువ ఉన్న భక్తుడు అయ్యి ఉండాలి, మహాభక్తుడు అయ్యి ఉండాలి అని వరం అడుగుతాడు. అలాగే జన్మించిన వాడే మార్కండేయుడు. చిన్న వయసు నుండే శివుని నిత్యం కొలిచేవాడు. శివపూజ, ధ్యానం, భక్తితో నిత్యం తరించేవాడు అనమాట. యుక్త వయసు చేరేటప్పటికీ యమధర్మరాజు తన పాశంతో మార్కండేయుడు వెనుక పడతాడు. మార్కండేయుడు భయపడకుండా శివలింగాన్ని ఆలింగనం చేసుకుని మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ శివుణ్ణి ప్రార్థించడంతో శివుడు ప్రత్యక్షమయ్యి యమపాశాన్ని తన త్రిశూలంతో విసిరి పడేస్తాడు అనమాట. నా భక్తునిపైనే పాశం విసురుతావా, అది నన్ను స్మరించినప్పుడు అని చెప్పేసేసి, నన్ను స్మరించిన వాళ్ళకి యముని నుంచి రక్షణ కలుగుద్ది అని చెప్పేసేసి మార్కండేయుణ్ణి చిరంజీవుణ్ణి చేస్తాడు. భక్తితో భగవాన్ నామస్మరణ చేసే వాళ్ళకి ఆపదలు దరిచేరవు అనేది ఈ కథ యొక్క నీతి. ఓం త్రయంబకాయ నమః. ఓం త్రయంబకాయ నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృక్షోర్ముక్షీయమామృతాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృక్షోర్ముక్షీయమామృతాం. ఈ మంత్రాన్ని మనకి ఆపదలు ఉన్నా, నిత్యం కొలిచినా, లేక అనారోగ్యం కారణంగా మనం భయపడినా ఈ మృత్యుంజయ మంత్రాన్ని స్మరించామంటే అన్నీ సర్దుతాయండి, అన్నీ సద్దుమణిగిపోతాయి. ఓం నమః శివాయ.